నమస్కారం, ARK media న్యూస్ ఛానల్ కి స్వాగతం. అన్నదాత సుఖీభవ my Vemulawada charitable trust దాతల సహకారంతో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక వెయ్యి తొంభై రెండు రోజులుగా నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా మంగళవారం రోజున లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ ముందు రాజన్న మరియు భీమేశ్వర ఆలయం వద్ద ఉన్న పేదలకు, అన్నార్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, పేదలకు, అన్నార్తులకు మరియు యాచకులకు ప్రతిరోజు నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందించే దాతలు trust Google Pay, PhonePe number eight nine eight double five double eight zero six జీరోకు అందిస్తే వారి కుటుంబ సభ్యుల పేర అన్నదానం చేయడం జరుగుతుందని, నేటి అన్నదాతలుగా హైదరాబాద్ వాస్తవ్యులు నాట్య మయూరి బిందు తిరుమల, జగిత్యాల మాదాపూర్ వాస్తవ్యులు ఎట్టెం సాయిలత నర్సయ్య దంపతులు, పారువెల్ల అశ్విని సంతోష్ దంపతులు, శైలజ కిషోర్ దంపతులు, జగిత్యాల వాస్తవులు నల్ల జగిత్యాల వాస్తవ్యులు నల్ల వసంత సతీష్ దంపతులు, నగురు సౌజన్య రమేష్ దంపతులు, జువ్వాడి స్నేహలత వెంకటేశ్వరరావు దంపతులు, ప్రతాప స్వప్న సంపత్ దంపతులు, నగుబోతు రవీందర్ జ్యోతి దంపతులు, గణాచారి మఠం శైలజ సాంబశివ దంపతులు, దేవరాజు ఉమా బాలచందర్ రాజు దంపతులు ఉన్నారని ట్రస్టు నిర్వాహకులు తెలిపారు. నేటి అన్నదాన కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు మధు, మహేష్, ప్రతాప, నటరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాదం
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్వామి, అన్నదానం వస్తుంది మాకు.
జై శ్రీరామ్,
స్వామి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ప్రసాదం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓకే. కొంచెం నాకు గట్బొమ్మనే.
అమ్మ ముగ్గురు కాదు, వంద మంది వంద మంది రమ్మని ఇస్తారు.